రెండు వేల ఇరవై ఐదు వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో పట్టిన ఈ అద్భుతమైన క్యాచ్ వల్ల amanjot kaur ప్రతి ఒక్కరికి తెలిసింది. కానీ తన క్రికెట్ జర్నీ మొదలు పెట్టినప్పుడు క్రికెట్ ఆడనీకి తన దగ్గర ఒక సొంత బ్యాట్ కూడా లేదు. world cup final కంటే కొన్ని వారాల ముందే amanjot kaur ఎంతో ప్రేమించే వాళ్ళ నానమ్మకు హార్ట్ అటాక్. పంజాబ్ వీధుల్లో ఆడుతుంటే అడ్డుకున్న ఆ యంగ్ ప్లేయరే ఈ రోజు వరల్డ్ ఛాంపియన్ అయింది. అయితే ఈ వరల్డ్ ఛాంపియన్ amanjot kaur యొక్క కథ మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మహిళల వన్డే వరల్డ్ కప్ లో మొట్టమొదటి ఐసీసీ టైటిల్ గెలిచి మన భారత మహిళా క్రికెట్ లో మార్పు తెచ్చిన మన భారత మహిళా క్రికెటర్ల గురించి మనం తెలుసుకుంటా ఉన్నాం. ఇందులో భాగంగా ఇప్పటికే మనం deepti sharma, రేణుకా సింగ్ ఠాకూర్, pratika rawal, richa ghosh, Jemimah Rodrigues, smriti mandhana వీళ్ళందరి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఇందులో భాగంగానే ఈ ఏడో ఎపిసోడ్ లో amanjot kaur యొక్క స్టోరీ తెలుసుకుందాం. అమంజోత్ భూపేందర్ కౌర్ రెండు వేలవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదో తారీఖు చండీగఢ్ లో పుట్టింది. అయితే amanjot kaur చిన్నప్పటి నుండెల్లా ఆటలలో చాలా యాక్టివ్ గా ఉండేదన్నమాట. ఆమె కేవలం క్రికెటే కాదు, ఫుట్బాల్, వాలీబాల్, హ్యాండ్బాల్ ఇలా చాలా రకాల ఆటలు ఆడింది. కానీ తన పదిహేను సంవత్సరాల వయసులో amanjot kaur క్రికెట్ ను ప్రొఫెషనల్ గా ఆడడం మొదలుపెట్టింది. అయితే చండీగఢ్ లాంటి సిటీలో అప్పట్లో మహిళలకు ఎక్కువ క్రికెట్ ఆడనీకి ఉండకపోయేదన్నమాట. అందువల్ల amanjot kaur దగ్గర తన సొంతంగా ఒక బ్యాట్ కూడా లేకుండా పోయింది. కానీ amanjot తండ్రి అయిన భూపేందర్ ఒక కార్పెంటర్. ఆయన తన చేతులతోటే సొంతంగా amanjot kaur కు తన ఫస్ట్ బ్యాట్ ను తయారు చేసి ఇచ్చిర్రు. అయితే అట్లా తండ్రి చేసి ఇచ్చిన బ్యాట్ తోటి amanjot kaur గల్లీలో క్రికెట్ ఆడడం మొదలుపెట్టింది. ఆ తర్వాత మెల్లగా మైదానాల్లోకి వెళ్ళి క్రికెట్ ఆడడం మొదలుపెట్టింది అనమాట. అయితే amanjot kaur కు క్రికెట్ పైన ఉన్న ఇష్టం చూసి వాళ్ళ నాన్న, అదే విధంగా వాళ్ళ నానమ్మ వీళ్ళిద్దరు కూడా తనకు ప్రొఫెషనల్ గా క్రికెట్ నేర్పించాలి అనుకున్నారు. అందుకే amanjot kaur యొక్క పదిహేను సంవత్సరాల వయసులో తనను ఒక క్రికెట్ అకాడమీలో చేర్పించారు. అయితే amanjot తండ్రి భూపేందర్ ఏమనుకున్నాడు అంటే క్రికెట్ అకాడమీలో చేరిన తర్వాత క్రికెట్ పైన amanjot కు ఆసక్తి తగ్గిపోతుంది అని అనుకున్నాడు. కానీ క్రికెట్ అకాడమీలో చేరిన తర్వాత amanjot kaur కు క్రికెట్ పైన ఇంక ఇష్టం పెరిగింది. అదే విధంగా తను team india కు ఆడాలి అని గోల్ పెట్టుకున్నది అనమాట. అయితే క్రికెట్ అకాడమీలో చేరిన తర్వాత తన క్రికెట్ జర్నీని మొదట ఒక మీడియం పేసర్ గా స్టార్ట్ చేసింది amanjot kaur. కానీ అకాడమీలో ప్రాక్టీస్ చేస్తా ఉన్న సమయంలోనే తన బ్యాటింగ్ పైన కూడా తనకు నమ్మకం పెరిగింది. అప్పటి నుండి తను ఆడుతున్న క్లబ్ లెవెల్ క్రికెట్, అదే విధంగా తన కాలేజ్ క్రికెట్లో amanjot kaur ఒక ఫినిషర్ రోల్ పోషించింది. అలా amanjot kaur తనను తాను ఒక ఫినిషర్గా ప్రతి ఒక్కరికి పరిచయం చేసుకుందన్నమాట. అంటే క్రిటికల్ సిచ్యువేషన్లలో, ఒత్తిడి సమయాలలో పెద్ద పెద్ద షాట్లు కొట్టి మ్యాచ్లు ఫినిష్ చేయడం amanjot kaur యొక్క గుర్తింపు అయింది. అలా పంజాబ్ డొమెస్టిక్ టీం దాకా చేరిన amanjot kaur రెండు వేల పదిహేడు వరకు కూడా పంజాబ్ జట్టు తరపున కన్సిస్టెన్సీగా పర్ఫార్మెన్స్ అనేది చేసింది. అయినా కూడా team india లోకి రావడానికి తను వేచి ఉండాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఎందుకంటే అప్పుడే మన మహిళల జట్టు సెట్ అవుతా ఉన్నది. అదేవిధంగా smriti mandhana, harmanpreet kaur, Jemimah Rodrigues, richa ghosh, shefali Verma ఇలా వీళ్ళందరూ కూడా జట్టులో తమ తమ ప్లేసుల్ని పదిలం చేసుకుంటా ఉన్నారు. అందుకే amanjot kaurకు జట్టులో ప్లేస్ దొరకడం అనేది కష్టమైపోయింది అన్నమాట. అందుకే పంజాబ్ తరపున డొమెస్టిక్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆరు సంవత్సరాలకు amanjot kaurకు team india ఆడే ఛాన్స్ అనేది లభించిందన్నమాట.
రెండు వేల ఇరవై మూడు జనవరి పదకొండవ తారీఖు సౌత్ ఆఫ్రికాకు అగనెస్ట్గా టీ ట్వంటీ ఫార్మాట్లో amanjot kaur తన ఇంటర్నేషనల్ డెబ్యూ అనేది చేసింది. అయితే తను డెబ్యూ చేసిన మ్యాచ్లోనే సౌత్ ఆఫ్రికాకు అగనెస్ట్గా team india వికెట్లు అనేటివి తొందర తొందర పడిపోయినాయి అన్నమాట. కానీ అటువంటి సమయంలో తన ఫస్ట్ మ్యాచ్లో కూడా amanjot kaur కొంచెం మెచ్యూరిటీ చూపించింది. ఒక డీసెంట్ ఇన్నింగ్స్ అనేది ఆడిందన్నమాట. మొత్తం ముప్పై బాళ్ళలో నలభై ఒక్క రన్స్ చేసింది, నాట్అవుట్గా నిలిచింది. amanjot kaur ఆడిన ఈ ఇన్నింగ్స్ వల్లనే team india ఆ మ్యాచ్ గెలవగలిగింది. అందుకే తను ఆడిన మొదటి మ్యాచ్లోనే amanjot kaurకు మ్యాన్ ఆఫ్ the match కూడా లభించింది. అయితే ఇంత అద్భుతంగా team india తరపున తన జర్నీ స్టార్ట్ చేసిన amanjot kaur రెండు సంవత్సరాలలో అంటే ఇప్పటి వరకు కూడా కేవలం పదహారు ఓడిఐలు అదేవిధంగా టీ ట్వంటీ మ్యాచ్లు ఆడగలిగిందన్నమాట. ఇలా ఎందుకంటే సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోవడం. తన డెబ్యూ మ్యాచ్లో అదరగొట్టిన amanjot kaur ఆ తర్వాత జరిగిన మ్యాచ్లలో మాత్రం ఫ్లాప్ అయిందన్నమాట. అందుకే చాలా మంది కూడా తనను వన్డే వండర్గా పిలవడం మొదలుపెట్టారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు వన్డే వరల్డ్ కప్లో amanjot kaurను సెలెక్ట్ చేసినప్పుడు కూడా తనకు ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఉండదు, ఈమె జస్ట్ బ్యాకప్ ఆల్రౌండర్ అని చాలా మంది అన్నారన్నమాట. కానీ amanjot kaurకు ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ వచ్చింది. తన పర్ఫార్మెన్స్ తోటి ఎవరైతే తనను క్రిటిసైజ్ చేసిర్రో వాళ్ళందరి నోర్లు కూడా మూయించింది amanjot kaur. వరల్డ్ కప్ యొక్క సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియా పైన జెమీమాకు తోడుగా నిలబడింది. లాస్ట్లో విన్నింగ్ షాట్ కూడా amanjot కౌరే కొట్టింది. అదేవిధంగా ఫైనల్లో మన team indiaను భయపెట్టిన సౌత్ ఆఫ్రికా కెప్టెన్ అలాగే ఓపెనర్ అయిన లోరా వోల్వార్ట్ క్యాచ్ కూడా amanjot కౌరే అందుకున్నది. అది కూడా సేమ్ బౌండరీ దగ్గర రెండు వేల ఇరవై నాలుగు T twenty world cup final మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ ఏ విధంగా అయితే క్యాచ్ అందుకున్నాడో అదే రకమైన క్యాచ్ amanjot kaur కూడా అందుకుందన్నమాట. ఆ క్యాచ్ కనుక అక్కడ amanjot kaur పట్టకపోతే వరల్డ్ కప్ మనం గెలిచే వాళ్ళం కాదు అని చెప్పుకోవాలి. అందుకే amanjot kaur పట్టుకున్నది క్యాచ్ కాదు, వరల్డ్ కప్ అని మనం అనుకోవచ్చు. అయితే ఈ గెలుపు కేవలం amanjot కౌర్ది మాత్రమే కాదు, తన తండ్రిది, అదేవిధంగా వాళ్ళ నానమ్మది కూడా. అయితే ఈ world cup final కంటే కొన్ని వారాల ముందే amanjot kaur వాళ్ళ నానమ్మకు హార్ట్ అటాక్ వచ్చింది. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎవ్వరు కూడా ఈ విషయాన్ని amanjot kaur తోటి చెప్పలేదు. ఎందుకు అంటే amanjot తన ఫోకస్ మొత్తం వరల్డ్ కప్ పైన పెట్టడానికి. లాస్ట్లో చూస్తే అదే జరిగింది. amanjot kaur అద్భుతమైన ఆల్రౌండర్ ప్రదర్శనతోటి team india తన మొట్టమొదటి ఐసీసీ వరల్డ్ కప్ గెలవడంలో తన వంతు పాత్ర పోషించింది. ఇదే amanjot kaur యొక్క కథ మనందరికీ చెప్తుందన్నమాట. మన పైన మనకు నమ్మకం ఉండి మన ఫ్యామిలీ కనుక మనకు సపోర్ట్ చేస్తే మనం ఏం సాధించగలం అనేది.